తనకు తెలియకుండానే యూనియన్ బ్యాంక్ అకౌంట్ నుండి లక్ష ఇరవై వేల రూపాయలు డ్రా అయినట్టు బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. బ్యాంక్ అధికారులను సంప్రదించిన సరైన సమాధానం ఇవ్వకపోగా సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచించినట్టు బాధితుడు వాపోయాడు. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడలో సయ్యద్ రఫీ అనే యువకుడు తన యూనియన్ బ్యాంక్ ఖాతా నుండి ఒక లక్ష ఇరవై వేలు పోగొట్టుకున్నట్లు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తనకు తెలియకుండానే, ఎలాంటి ఓటీపీ రాలేదని, మెసేజ్ కూడా రాలేదని అయినప్పటికినీ తన ఖాతా నుండి డబ్బులు డ్రా చేసినట్లు కొన్ని గంటల అనంతరం తన ఖాతా నుండి పది వేలు డ్రా అయినట్లు ఒక మెసేజ్ మాత్రమే వచ్చినట్లు తెలిపారు. మరుసటి రోజు బ్యాంక్కు వెళ్లి వివరాలు అడగగా సరైన సమాధానం ఇవ్వలేదని ఆందోళన వ్యక్తం చేశాడు. స్థానిక పోలీస్ స్టేషన్ కు వెళ్లగా ఆన్లైన్లో సైబర్ క్రైమ్ కు ఫిర్యాదు చేయాలని చెప్పినట్లు అతడు తెలిపాడు. మరుసటి రోజు బక్రీద్ పండగ ఉండడంతో ఆ తరువాత వెళ్లి మీ సేవ కేంద్రంలో వెళ్లి ఫిర్యాదు చేసినట్లు తెలిపాడు.
నా పేరు సయ్యద్ రఫీ, అర్ఫాత్ కాలనీ, బాన్సువాడ. నా అకౌంట్ నుంచి డబ్బులు ఐదో తారీఖు నాడు పదివేలు పదివేలు ఇట్లా రెండు రెండు సార్లు ఇరవై వేలు పోయినాయి. నేను ఆ రోజు నిజామాబాద్ వెళ్ళి ఉండే. వచ్చినాక సాయంత్రం అయ్యేసరికి పొద్దున ఆరు గంటలకు బ్యాంక్ వెళ్ళి స్టేట్ బ్యాంకులో అడిగేసరికి మాకు తెలియదు, ఇది అకౌంట్ నుంచి కట్ అయినాయి, మాకు సంబంధం లేదని చెప్పారు వాళ్ళు, ఈ యూనియన్ బ్యాంక్ వాళ్ళు. అయితే నేను స్టేట్మెంట్ తీసుకుంటే పదివేలు పదివేలు పోయినాయి. మళ్ళీ రాత్రి నాకు వేరే వాళ్ళు డబ్బులు వేశారు. వేస్తే మళ్ళీ రాత్రి ఆరో తారీఖు రాత్రి రోజు ఒక లక్ష రూపాయలు మళ్ళీ కట్ అయినాయి అకౌంట్ నుంచి. మళ్ళీ పొద్దున లేచేసరికి అకౌంట్లో డబ్బులు లేవు. ఆ రోజు హాలిడే ఉండే, ఏడో తారీఖు శనివారం బక్రీద్ పండుగ. మళ్ళీ సండే ఆదివారం కూడా హాలిడే ఉండే. సోమవారం వెళ్ళి బ్యాంక్ వెళ్ళి స్టేట్మెంట్ చేస్తే వాళ్ళు అడిగితే మాకు తెలియదు దీని గురించి, మీరు ఏమైనా క్లిక్ చేశారేమో మాకు తెలియదు, దాని గురించి మాకు సంబంధం లేదు, మీరు సైబర్ క్రైమ్ ఫోన్ చేయండి, లేకపోతే మీరు పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి, ఎఫ్ఐఆర్ చేసినాక మేము చేస్తాం కానీ మాకేం తెలియదు అని చెప్పారు వాళ్ళు. పోలీస్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఆన్లైన్లో మీరు సైబర్ క్రైమ్ కాల్ చేస్తేనే మీకు ఈ ఫైల్ సబ్మిట్ అవుతుంది, కేసు సబ్మిట్ అవుతుంది, లేకుంటే కాదని చెప్పారు వాళ్ళు. అయితే ఆ file one nine three zero call చేస్తే కనీసం మూడు రోజుల తర్వాత కూడా మాకు ఫైల్ సబ్మిట్ కాలేదు. అయితే మళ్ళీ మీ సేవాకి వెళ్ళి అక్కడ లత్తిపై మీ సేవాకి వెళ్ళి మీ సేవ నుంచి కంప్లైంట్ చేస్తే ఫైల్ సబ్మిట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ మనకు పద్నాలుగో తారీఖు నాడు ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ అయింది. నాకు ఇప్పటివరకు ఏ దానికి మెసేజ్ రాలేదు, దాని గురించి ఏ రెస్పాన్స్ తీసుకోలేదు ఎవరు కూడా, బ్యాంక్ వాళ్ళు తీసుకోలేదు, మళ్ళీ మిగతా వాళ్ళు కూడా సైబర్ క్రైమ్ వాళ్ళు తీసుకోలేదు, మళ్ళీ వీళ్ళు కూడా తీసుకోలేదు. ఆన్లైన్ నుంచి మనం చేస్తేనే అయింది. మళ్ళీ ఇక్కడ పిఎస్లో సైబర్ క్రైమ్ ఉంది, అక్కడ వెళ్ళి అడిగితే మీరు ఆన్లైన్ నుంచి చేసుకోవాలి చేసుకోవాలా మాకు తెలియదు, అది మీరు చేసినాక మాకు మెసేజ్ వస్తాయి, దాన్ని బట్టి మేము కార్వాయి చేస్తామని చెప్పారు వాళ్ళు.
ఇప్పుడు ఎన్ని రోజులైంది మీరు కా
నేను కంప్లీట్ చేసి ఏడు పండుగ రోజే పిఎస్కి వెళ్ళాను, డిఎస్పీ దగ్గరికి వెళ్ళిన. అయితే వాళ్ళు సిఐ సార్కి ఫోన్ చేశారు. సిఐ సార్ దగ్గరికి వెళ్తే సరే మీరు వన్ నైన్ త్రీ జీరో నుంచి కాల్ చేసి చెప్పండి, మాకు అది మాకు మెసేజ్ వస్తుంది, దాన్ని బట్టి మేము కార్వాయి చేస్తామని చెప్పారు. అయితే ఏడో తారీఖు ఎనిమిది తొమ్మిది పై దాకా కూడా కాలేదు. పదకొండో తారీఖు నాడు నేను మీ సేవాకి వెళ్ళి ఇది కంప్లీట్ చేసిన. కంప్లీట్ చేస్తే అప్పుడు నాకు పదకొండు కూడా కాలేదు, పన్నెండో రోజు కంప్లీట్ అయింది, సబ్మిట్ అయింది ఫైల్. పన్నెండో రోజు అయితే మన పద అక్కడ నుంచి పిఎస్కి వెళ్ళిన, అక్కడ సిఎస్ఆర్ లేరు. అయితే మళ్ళీ పద్నాలుగు నాడు నాకు ఎఫ్ఐఆర్ బుక్ అయింది. ఇప్పటివరకు నా ప్రాసెస్ ఏం ముందుకు రాలేదు. డబ్బులు మాత్రం ఒక లక్ష ఇరవై వేలు పోయినాయి.
ఏ నెంబర్ నొక్కలే, మెసేజ్ కూడా.
నాకు ఏ మెసేజ్ రాలేదు, ఓటీపీ రాలేదు, ఏం చేయలేదు. అక్కడ నుంచి డబ్బులు కట్ అయినాయి. బ్యాంక్ వాళ్ళు ఏ రెస్పాన్స్ పెట్టలేదు.
అచ్చా, మీ ఇప్పుడు యూపీఐ నుంచి పోయినాయా, బ్యాంక్ అకౌంట్ నుంచి పోయినాయా?
ఆ అకౌంట్ నుంచి, బ్యాంక్ అకౌంట్ నుంచి పోయినాయి డబ్బులు.
బ్యాంక్లో మీ అకౌంట్ది మీరు బ్యాలెన్స్ చూపెట్టమంటే చూపెట్టలేదా?
చూపెట్టారు, స్టేట్మెంట్ ఇచ్చారు, కానీ ఎవరికి వెళ్ళినా ఎందుకు వెళ్ళినా అంటే వాళ్ళు మాకు తెలియదు అంటారు వాళ్ళు.